జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం ఆదివారం 26 అక్టోబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 16 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 44 నిమిషములకు. తిథి పంచమి, రేపు ఉదయం 6 గంటల 4 నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. వారం భాను, నక్షత్రం జ్యేష్ఠ, ఉదయం 10 గంటల 38 నిమిషముల వరకు. తదుపరి మూలా నక్షత్రం. యోగం శోభన, ఉదయం 6 గంటల 43 నిమిషం వరకు. తదుపరి అతిగండ. కరణం భవ, సాయంత్రం 4 గంటల 57 నిమిషం వరకు. తదుపరి బాలవ, రేపు ఉదయం 6 గంటల 4 నిమిషం వరకు. తదుపరి కౌలవ. వర్జ్యం రాత్రి 7 గంటల 39 నిమిషం నుండి రాత్రి 9 గంటల 26 నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4 గంటల 12 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 57 నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం 4 గంటల 18 నిమిషం నుండి సాయంత్రం 5 గంటల 44 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 26 నిమిషముల వరకు. గుళికాకాలం మధ్యాహ్నం 2 గంటల 52 నిమిషం నుండి సాయంత్రం 4 గంటల 18 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 40 నిమిషముల నుండి తెల్లవారుజామున 5 గంటల 28 నిమిషముల వరకు. అమృత గడియలు ఈరోజు లేవు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 37 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 22 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.